Hi friends, welcome to the my channel. రాజుల కాలంలో రౌద్ర రూపంలో ఉండే ఆ తల్లిని కొలిచినటువంటి ఎంతోమంది రాజులు యుద్ధాలలో గెలిచారు. ఇప్పుడు శాంత స్వరూపిణిగా మారిన ఆ అమ్మను ఎంతోమంది భక్తులు భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉన్నారు. తొమ్మిది అడుగుల ఎత్తు, ఎనిమిది చేతులతో గంభీరమైన రూపంతో భక్తులకు దర్శనం ఇచ్చే భద్రకాళీమాత ఎంతో మహిమాన్వితమైన దేవిగా పూజలు అందుకుంటూ ఉంది. ఎన్నో మహిమలు ఉన్న భద్రకాళి అమ్మవారి గురించి మీకెవ్వరికి కూడా తెలియని కొన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వరంగల్ అలాగే హన్మకొండకు సరిగ్గా మధ్యలో ఒక కొండ మీద కొలువై ఉన్న భద్రకాళి ఆలయము. ఈ ఆలయానికి శతాబ్దాల ఘన చరిత్ర కూడా ఉంది. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఐదులో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఓరుగల్లు ప్రజలకు ఇలవేల్పుగా విరాజిల్లుతూ ఉన్న భద్రకాళి ఆలయము కాకతీయుల కాలం నాటిది. అప్పటికే ఇది ఎంతో ప్రభావాన్ని సంతరించుకుంది అని చెప్పాలి. చాళుక్య చక్రవర్తి రెండవ పులకేసి భద్రకాళి అమ్మవారిని దర్శనం చేసుకున్నాకని వెంగిని జయించాడు అని మనకు శాసనాలు చెప్తూ ఉన్నాయి. వెంగిని చేయి చిక్కించుకున్నాకని భద్రకాళి అమ్మవారి ఆలయ పూర్తి నిర్మాణము జరిగింది అని చెప్తారు. కాకతీయుల కాలంలోనే ఈ ఆలయాన్ని నిర్మించారు అని కొంతమంది అభిప్రాయము. ఒకప్పుడు రౌద్రరూపంగా ఉన్న భద్రకాళీదేవి తర్వాత శాంత స్వరూపిణిగా మారడము ఇక్కడ ఉన్నటువంటి మరొక ప్రత్యేకత. కోరికలు తీర్చే ఇలవేల్పుగా భక్తులు భద్రకాళి మాతను కొలుచుకుంటారు. కొండపై విశాలమైన ఆలయ ప్రాంగణము, పక్కనే ఎంతో ఆహ్లాదం కనిపించే తటాకము, చుట్టూరా కొండలు, ప్రకృతి రమణీయత మధ్యన ఈ ఆలయం విరాజిల్లుతూ ఉంటుంది. భద్రకాళి అమ్మవారి విగ్రహాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అని చెప్పాలి. విగ్రహము తొమ్మిది అడుగుల ఎత్తు, అంతే వెడల్పుతో ఎనిమిది చేతులను కలిగి ఉంటుంది. కుడివైపున ఉన్న నాలుగు చేతులతో ఖడ్గము, చురిక, జపమాల, డమరుకము, ఎడమవైపున ఉన్న నాలుగు చేతులలో గంట, త్రిశూలము, మస్తకము, పాత్ర ఉన్నాయి. అమ్మవారు పశ్చిమ అభిముఖంగా కొలువై ఉంటుంది. ఆలయ ముందు భాగంలో మహామండపము, ధ్వజస్తంభము, సింహవాహనము, బలిపీఠము ఉంటుంది. శివుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఆంజనేయుడు, నైరుతి భాగంలో వల్లభ గణపతి ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ప్రాంతంలో యాగశాలను ఏర్పాటు చేశారు. దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న భద్రకాళి ఆలయంలో నిత్యం కూడా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. వీటితో పాటుగా ఏడాదిలో నాలుగు సార్లు ఇక్కడ ఉత్సవాలను కూడా నిర్వహిస్తారు. చైత్రమాసం ప్రారంభం రోజు అయిన ఉగాది పండుగ నాటి నుంచి వసంత నవరాత్రి ఉత్సవాలు కూడా మొదలవుతాయి. ఈ ఉత్సవాల్లో రోజుకు ఒక తీరున పూలతో ప్రతి నిత్యము కూడా లక్ష పుష్పార్చన కార్యక్రమాలను కండ్ల పండుగగా నిర్వహిస్తూ ఉంటారు. వైశాఖ మాసంలో శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణం, బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా పది రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ సమయంలో రోజు ఉదయము సాయంత్రము వేళల్లో జరిగే వాహన సేవ ప్రత్యేకమైన ఆకర్షణ. చివరి రోజున పుష్పయాగము నిర్వహించి భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణోత్సవము రంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల తర్వాత ఆషాఢ మాసంలో జరిగే శాకాంబరి ఉత్సవాలను సమయాలలో లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. పక్షం రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో మొత్తం ఎనభై ఆరు రకాల కూరగాయలను, ఆకుకూరలు, పండ్లతో అమ్మవారిని చూడముచ్చటగా అలంకరిస్తారు. శాకాంబరి ఉత్సవాల చివరి రోజు అయిన ఆషాఢ పూర్ణిమ నాడు దాదాపుగా లక్ష మంది భక్తులు వచ్చి అమ్మవారి సేవలో తరిస్తారు. ఇక ఆశ్వేజ మాసంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో ఎంతో రంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. తొమ్మిది రోజుల పాటు రోజుకొక అవతారంలో అమ్మవారిని అలంకరిస్తారు. విజయదశమి రోజున భద్రకాళి తటాకంలో తెప్పోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో భక్తులు నిర్వహిస్తారు. అర్ధచంద్రాకారము బొట్టుతో అమ్మవారిని అలంకరిస్తారు. ఆమెను దర్శించుకున్న భక్తులు అర్ధచంద్రాకారపు బొట్టుని తమ నుదుటిపైన అలంకరించుకోవడము ఆనవాయితీగా వస్తూ ఉంది. భద్రకాళి ఆలయానికి పద్నాలుగు వందల ఏండ్ల ఘన చరిత్ర ఉంది. క్రీస్తు శకం పదిహేను వందల యాభై పదహారు వందల మధ్య రాసిన ప్రతాపరుద్ర చరిత్రతో పాటుగా మరికొన్ని గ్రంథాలలో కూడా అమ్మవారి ప్రస్తావన ఉంటుంది. ప్రతాపరుద్ర చక్రవర్తి దిగ్విజయమైన యాత్రకు బయలుదేరేటప్పుడు భద్రకాళీదేవిని పూజించి హన్మకొండ వెలుపల ఉన్న తోటలో సేనలను విడిది చేసినట్లు ప్రతాపరుద్ర వర్ణయంలో వర్ణించారు. అంతేకాదు, ఆలయం పరిసరాల్లో ఒక గుహ కూడా ఉంది అని, అందులో వేలాది ఏండ్ల క్రితము యోగులు తపస్సు చేసుకుని సిద్ధిని పొందేవారు అని చెప్తారు. కాకతీయుల కళాఖండాలలో వారి యొక్క శైలి ఈ దేవాలయంలో మనకు కనబడుతూ ఉంటుంది. మొదటిలో రాజుల కాలంలో ఈ ఆలయము అనేది ఒక వెలుగు వెలిగింది. క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై మూడులో కాకతీయ సామ్రాజ్య పతన అనంతరము వందలాది ఏండ్ల పాటు భద్రకాళి ఆలయము విశిష్టత మరుగున పడిపోయింది. అయితే స్వాతంత్ర అనంతరము అమ్మవారి ఉపాసకులు అయిన బిఎస్ గణేష శాస్త్రి భద్రకాళి దేవస్థానాన్ని ఎంతగానో అభివృద్ధి పరిచారు. అమ్మవారి ఆలయ పరిసరాలలో ఉన్న భద్రకాళి చెరువు వరంగల్ ప్రజల దాహాదిని తీర్చే వరప్రదాయినిగా ఎల్లవేళలా ఎండిపోకుండా నీరు అందిస్తూ వస్తుంది. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా కూడా కీకారణ్యంగా ఉండేది. నగరం విస్తరించిన కొద్దీ చుట్టూరా కూడా ఆవాసాలు అనేవి ఏర్పడ్డాయి. ఇప్పుడు ఈ నగరమంతా కూడా జనాలు పెద్ద పెద్ద భవనాలతో ఎల్లప్పుడూ కూడా కలకలలాడుతూనే ఉంది. ఇలా ఎన్నో విశేషాలు కలిగిన ఈ భద్రకాళి దేవాలయం అమ్మవారికి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా భక్తులు నిత్యం అధిక సంఖ్యలో వస్తూనే ఉంటారు. ఓకే, మరి ఇవి వరంగల్లోని భద్రకాళి అమ్మవారి ఆలయ చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.